News hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని ఎనిమిదో వార్డు సచివాలయం వద్ద మున్సిపల్ అధికారులు లేటెస్టుగా ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డుపై న్యూస్ హంట్ నిడదవోలు ప్రత్యేక కథనం. డంపింగ్ యార్డులు ఒకప్పుడు ఊరికి చివర ఉండేవి, కానీ ఇప్పుడు రోజులు మారాయి. ఊరికి చివర ఉండవలసిన డంపింగ్ యార్డులు కాలక్రమేపీ ఊరిలోకి వచ్చేస్తున్నాయి. అధికారుల నిర్లక్ష్యమో పారిశుధ్య కార్మికుల అలసత్వమో తెలియదు, కానీ ఊరు చివర ఉండవలసిన డంపింగ్ యార్డును ఊరి మధ్యలోకి తెచ్చేశారు. ఒకప్పుడు సంత మార్కెట్కి వెళ్లాలన్నా ప్రభుత్వ ఆసుపత్రికి పోవాలన్నా ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఈ ప్రాంతానికి వెళ్లాలంటే ఒక్కటే దుర్గంధం. పగలు ఈగల మోత, రాత్రుళ్ళు దోమల రోత అన్నట్లు ఉంది ప్రస్తుత పరిస్థితి. ఆమడ దూరం వెళ్ళవలసిన పని లేకుండానే నిడదవోలులో పోగేసిన చెత్తను మొత్తం ఇక్కడే డంప్ చేస్తున్నారు. అసలే రకరకాల రోగాలతో ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు ఈ డంపింగ్ యార్డ్ వల్ల మరింత ప్రమాదం పొంచి ఉంది. ఏసీ గదుల్లోనూ ఏసీ కారుల్లోనూ తిరిగేవారికి ఈ డంపింగ్ యార్డ్ అస్సలు కనపడదు. ఎందుకంటే వారెప్పుడు డంపింగ్ యార్డ్ చుట్టుపక్కలకు రారు కనుక. బడుగు బలహీన వర్గాల వారు, దళితులు ఎక్కువగా ఉండే ప్రాంతాలు మాత్రం డంపింగ్ యార్డులుగా మారిపోతున్నాయి. బడాబాబులు ఉండే ప్రాంతాలు మాత్రం సుందరమైన పార్కులు, విశాలవంతమైన రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు దర్శనమిస్తాయి. పేదలు, బడుగులు, బలహీనులు ఉండే ప్రాంతాలు మాత్రం ఇదిగో ఇలా డంపింగ్ యార్డులతో దర్శనమిస్తాయి. ఎలక్షన్లు దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే కనిపించే వాడలివి. మున్సిపల్ అధికారులకు, రాజకీయ నాయకులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా తమ గోడును పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు. ఇదే డంపింగ్ యార్డును తక్షణమే తొలగించాలంటూ ఎన్నోసార్లు దళిత ప్రజా సంఘాల నాయకులు పోరాటాలు చేసినా ఫలితం మాత్రం శూన్యం. కోట సత్యమ్మ అమ్మవారి దేవస్థానం సమీపంలో ఉన్న పాత డంపింగ్ యార్డు వద్ద మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నిర్మించిన శుద్ధీకరణ ప్లాంటుకు వెళ్లవలసిన చెత్త మొత్తం నిడదవోలు మధ్యలోనే ఆగిపోతుంది. ఈ చెత్త నుండి వచ్చే దుర్గంధం, ఈగలు, దోమలు, రకరకాల క్రిమికీటకాలు సంత మార్కెట్లోని కూరగాయలపై, తినుబండారాలపై వాలుతూ ప్రమాదకరమైన పరిస్థితిని తీసుకొస్తున్నాయి. ప్రజల ఆరోగ్యాల పట్ల ఆటలు ఆడకూడదనే సంగతి మరిచినట్లున్నారు ఇక్కడి మున్సిపల్ అధికారులు. దొరికిందే సందు అన్నట్లుగా ఇక్కడ ఉన్న పశువుల మాంస విక్రయదారులు వ్యర్థాలను, మృత కళేబరాలను ఇక్కడే పాడివేయడంతో ఇక్కడ నుండి వస్తున్న దుర్గంధం ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది.
పశువుల మాంస విక్రయదారులకు స్లాటర్ హౌస్ నిర్మించవలసిన బాధ్యత మున్సిపల్ అధికారులకు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఆ దిశగా అడుగులు వేయకపోవడంతో ఇక్కడున్న వందలాది మంది పశువుల మాంస విక్రయదారులు ఇదే వ్యాపారంపై ఆధారపడి ఇబ్బందులకు లోనవుతున్న సంఘటనలు కోకొల్లలు. ఊరికి చివర ఏర్పాటు చేయవలసిన స్లాటర్ హౌస్ను నిర్మించకపోవడంతో ఇతర ప్రాంతాల నుండి వస్తున్న పశువుల మాంసం ఇక్కడే డంప్ అవడంతో వ్యర్థాలు, కళేబరాలు ఈ డంప్ యార్డ్లోనే దర్శనమిస్తున్నాయి. చిన్నపాటి వ్యాపారస్తులపై పాలిథిన్ కవర్ల కోసం డిమాండ్ చేసి మరీ ఫైన్ వేసే మున్సిపల్ అధికారులు కనీసం ఇటువైపు కన్నెత్తైనా చూడరు. మున్సిపాలిటీకి పన్నులు కట్టించుకోవడంలో ఉన్న శ్రద్ధ ప్రజల ఆరోగ్యాల పట్ల లేదని ప్రజలు వాపోతున్నారు. రోజు రోజుకి ప్రమాదకరంగా మారిపోతున్న ఈ డంపింగ్ యార్డును తక్షణమే తొలగించాలంటూ సిపిఎం నాయకులు జువ్వల రాంబాబు ధర్నా నిర్వహించిన సంఘటనలు ఎక్కడా కోకొల్లలు. రోజురోజుకి పెరిగిపోతున్న, ప్రమాదకరంగా మారిపోతున్న ఈ డంపింగ్ యార్డును తక్షణమే తొలగించాలని నిడదవోలు పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు. ఈ కథనం చూసిన తరువాతైనా నిడదవోలు మున్సిపల్ అధికారుల్లోనూ రాజకీయ నాయకుల్లోనూ మార్పు వచ్చి ఈ ప్రాంతంలోని డంపింగ్ యార్డును తక్షణమే తొలగిస్తారని ఆశిద్దాం. మీ News Hunt Nidadavolu.